హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఇంట్లో కూరగాయలు అయితే ఏమీ లేవు అనేసి మోండా మార్కెట్ దగ్గరికి అయితే వచ్చామండి సంతకి. అసలు ఏమీ లేవు, ఒక ఉల్లిపాయలు తప్పించి ఇంట్లో ఇంకేమీ లేవు. సో ఇప్పుడు చాలా కూరగాయలు అయితే తీసుకుంటాను. క్యాష్ లేదు, ఫోన్పే ఉందేమో అని అడుగుతున్నాను. క్యారెట్ కేజీ 40, బీట్రూట్ కూడా కేజీ 40 అంట. సో ఇది ఒక 40 రూపాయలు ఇచ్చుకుంటున్నాను ఒక కేజీ. మెయిన్ పిల్లలకి బీట్రూట్ క్యారెట్ జ్యూస్ కోసం అయితే తీసుకుంటున్నానండి ఇవి.
तीन बैठेंगे तो भी चलेगा, छोटे डालो।
ఫోన్పే చేసి అటు వెళ్ళి బీరకాయలు ఇచ్చుకుంటాను. ఏంటి బీరకాయలు ఎలాగా ఇది తీసుకుంటున్నాను?
40 రూపాయలు కిలో. ఓ గంట మెల్లగా
పెద్ద తీసుకుంటున్నానా?
పురుగులు లేవు భయ్యా.
1 కేజీ. మూడు ఓకేనా చివరు?
వస్తారా మరి వాళ్ళు చేదు ఉండే అమ్మ.
ఏంటి చేదు ఉండవు కదా?
ఇప్పుడు ఎంతమందికి ఇచ్చిన అమ్మాయి కిలో అయినాయి.
అయిపోయినాయండి. ఇస్తాను. కట్ చేపించిన పచ్చిమిరపకాయ పావు కేజీ 20 అంటండి.
చేదు అనుకుంటాయి. ఇక మమ్మీ చేసుకో.
కిలో 40 కదండి.
వేసుకో. కైసా భేండి
2 కేజీ వస్తాయేమో.
సరే ఏ భేండి గవారేస్ బాగున్నాయి. చామగడ్డ వంకాయలు
బెండకాయలు కేజీ 40, దొండకాయలు కేజీ 40.
ఏనా 40 మమ్మీ.
ఏదండి? కేజీ వద్దండి నాకు, మా ఎవరు తినరు, నేను ఒక్కదాన్ని తింటా. పావు కేజీ వద్దండి, వద్దు, ఎవరు తినరు.
వేసుకోమని బాగున్నాయి. చాలు.
నేను ఏంటి ఎండు చేపలు వేసుకున్నా. కేజీ వద్దండి, హాఫ్ కేజీ వేయండి.
బీరకాయలు
తీసుకున్నానండి అక్కడ. వంకాయలు కేజీ 40, అర కేజీ తీసుకున్నాను 20 రూపాయలు.
100 రూపాయలు నాన్న.
ఫోన్పే ఉందండి?
ఫోన్పే లేదు నాన్న.
ఫోన్పే లేదంట. 40 40 20. ఇదిగోండమ్మా ములక్కాడ 20కి 3, 20కి 3.
టమాటా కేజీ 40 అండి, 1 కేజీ తీసుకున్నా.
ఏంటి ఇవి ఎలాగా? మెంతికూర ఎలాగా?
20 కారు ఏమా
ఎలాగండి? కొత్తిమీర పుదీనా 20 20 అంట. రెండు కలిపి 30కి ఇవ్వరండి. ఇవి రెండు కలిపి 30. ఇవి ఎలాగండి మెంతికూర?
ఒకటే రేటు.
20కి ఎన్నండి?
10 का 4 देते।
20 కారా? ఏండి చిక్కుడుకాయలు ఎలాగండి రేటు? కేజీ 80 అండి.
అది 60 ఇది 80.
ఇది 6. ఆహా, ఇది 80 అంట. ఇది ఒక హాఫ్ కేజీ వేస్తారా? 30కి ఎవరండి?
అదే వస్తుంది, 30 రూపీస్ వస్తుంది హాఫ్ కేజీ.
కొంచెం గింజలు ఉన్నాయి వేయండి, మా పిల్ల గింజలే తింటుంది.
అదే అమ్మా, ఇగో చూడండి.
సరే, క్యాప్సికమ్ కూడా 80 అండి. నాకు ఒక పావు కేజీ చాలండి.
అమ్మా ఏమండి ఈ వేరుశనగ గుళ్ళు ఎలాగండి? కేజీ 100 అంట. పిల్లల కోసం స్వీట్ కార్న్ తీసుకుంటున్నామండి, 50కి 5 అంట.
పాప బుజ్జాను అమ్మ వేసుకోండి మేడం, ఇస్తా.
అండి కేజీ 50కి ఇస్తారా?
కానీ పాప అంటే ఏం తెలుసమ్మా?
చిలగడ దుంప కేజీ 50. పెద్ద పెద్దగా ఉన్నాయి, 2 దుంపలకు వచ్చేస్తాయేమో. మా షాను మను స్వీట్ పొటాటో చాలా ఇష్టంగా తింటున్నారండి, అందుకనేసి తీసుకుంటున్నాను.
కూరగాయలు మొత్తం కొనడం పూర్తయిపోయిన తర్వాత చివరిగా మేమైతే ఫ్రూట్స్ తీసుకుంటున్నామండి. ఇలాగ పెట్టారు కదా, 4 4 కాయలు 100 రూపాయలు అనమాట. దానిమ్మకాయలు ఒక 100 రూపాయలు, తర్వాత యాపిల్స్ ఒక 100 రూపాయలు ఈవిడ దగ్గర అయితే తీసుకున్నామండి.
అంతేనా? ఇవి ఎలాగండి చామంతి పువ్వులు?
100 రూపీస్ పావు.
పావు కేజీ 100 అండి. 20 రూపీస్కి విడిగా ఇవ్వరా కొన్ని?
చేంజ్ చేయాలి.
20 రూపీస్ ఇవ్వండి. 20. సంత చేసుకోవడం అయితే అయిపోయిందండి, ఇంక ఇంటికైతే వెళ్ళిపోతున్నాము.
సంత మొత్తం చేసేసుకుని ఇంకా ఇంటికైతే వెళ్ళిపోతున్నామండి. దారిలో మాకు జామకాయలు అయితే కనిపించాయి. అసలు ఈ మధ్యకాలంలో జామకాయలు తిన్నదే లేదండి. అందుకనేసి ఇంకా ఒక కేజీ జామకాయలు అయితే ఇచ్చుకున్నాము. కేజీ 100 రూపాయలు అనమాట. ఇంకా జామకాయలు కొనేసుకుని ఇంటి వరకు వచ్చేసాము. ఇంటికి దగ్గరలో మళ్ళీ మామిడికాయలు అయితే కనిపించాయి. ఇంకా ఈ సీజన్లో ఇదే లాస్ట్ మ్యాంగో అండి నాకు తెలిసినంత వరకు. నేను చెప్తున్నాను కదా, మా హస్బెండ్ నీలం కాయలని తీసుకొస్తున్నారు, చాలా బాగుంటున్నాయి అనేసి. ఇవి కేజీ 60 రూపాయలు అంటండి చిన్న కాయలు. పైనున్న పెద్ద కాయలు అయితే కేజీ 100 రూపాయలంట. ఇంకా సరే 60 రూపాయలు తీసుకుందాము అనేసి ఒక 2 కేజీలు 120 రూపీస్ మ్యాంగోస్ కూడా అయితే తీసుకున్నాము. ఇంక ఇవన్నీ తీసుకుని ఇంటికైతే వెళ్ళిపోతున్నామండి.
సంత నుంచి వచ్చేసిన తర్వాత అయితే ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ చేయాలి కాబట్టి నేనైతే ఎర్రనూక సేమియా కలిపి ఉప్మా అయితే చేశానండి. పిల్లలకి తలస్నానం చేపిద్దాము అనేసి కుంకుడుకాయలు అయితే నానబెట్టాను. ఇప్పుడైతే ఫస్ట్ టిఫిన్ తినేసి తర్వాత వాయిస్ ఓవర్ ఇవ్వాలండి. నిన్న చేసిన వ్లాగ్ ఎడిటింగ్ చేస్తాను, వాయిస్ ఓవర్ ఇచ్చేస్తాను. తర్వాత పిల్లలిద్దరికి తలస్నానాలు చేపిస్తాను. ఇంకా ఈ రోజు అయితే వంట చేసే పని అయితే లేదండి. ఈ రోజు హైదరాబాద్లో బోనాలు జరుగుతుంది. మా ఏరియాలో భోజనాలు అయితే పెడుతున్నారు. అక్కడ పోచమ్మ గుడి ఉంటుంది, అక్కడ భోజనాలు అయితే పెడుతున్నారు. సో అక్కడ భోజనాలకి అయితే వెళ్తాము. నాకు ఎక్కడికక్కడ సెగ్గడ్లాగా పొక్కులు వచ్చేసినాయండి. ఇవి చాలా నొప్పి కూడా వస్తున్నాయి, మరి రీజన్ ఏంటో తెలీదు.
టిఫిన్లు తినడం అయితే కంప్లీట్ అయిపోయిందండి. టిఫిన్లు తిన్న తర్వాత మా వారైతే టీ పెట్టు అని అడిగారు. ఇంకా పాలు ప్యాకెట్ అయితే కట్ చేసి మా వారికి అయితే టీ అయితే పెట్టేశాను. ఇంకా తర్వాత అయితే మాత్రం నేను చాలాసేపు ఎడిటింగ్లోనే కూర్చుని పోయానండి. నిన్న వ్లాగ్ అయితే ఎడిట్ చేసి పెట్టాను అనమాట.
తర్వాత ఇంకా పిల్లలకి తలస్నానం చేపించాలి అని చెప్పాను కదండి. వంట చేసే పని లేదు కాబట్టి ఇంకా ఎడిటింగ్ అయిపోయిన తర్వాత పిల్లలిద్దరికీ తలస్నానం అయితే చేపించేశాను. కుంకుడుకాయ వేపాకు వేసి పిల్లలకైతే తలస్నానాలు అయితే చేపించేశాను. ఇంకా మా వారైతే మాత్రము బయట గుళ్ళ దగ్గర భోజనానికి వెళ్దాం అనుకుంటున్నాం కదా, భోజనానికి వెళ్ళడానికి ముందు మా వారి ఇంట్లో దేవుడికైతే దీపారాధన చేసేసుకుంటున్నారు. దేవుడికైతే దీపారాధన కంప్లీట్ అయిన తర్వాత మేము భోజనానికి అయితే వెళ్ళామండి.
టైం అయితే 2:36 అయ్యిందండి. భోజనానికి అయితే వెళ్ళొచ్చేసాము. అక్కడ భోజనాలు అయితే చేసేసి ఇంటికి వచ్చాను. చాలా వర్షం వస్తుందండి, ఇంకా అలాగే వెళ్ళి వచ్చేసాము. ఇంకోటి ఇవైతే వేపాకులు. మొన్న ఇక్కడ కరెంట్ వైర్ కొట్టొస్తుందని చెట్లు కొట్టారని చెప్పాను కదా, ఆ వేపాకు అప్పుడు నేను కొంచెం అయితే తీసుకుని తెచ్చుకున్నాను అనమాట ఇంటికి. ఇది డాండ్రఫ్ పెరిగిపోతుంది కదా, తలకు పెట్టుకుంటే బాగుంటుంది అనేసి. ఇంక ఈ వేపాకు అయితే ఎండబెట్టేసానండి. ఇందాక పిల్లలకి తలస్నానం చేపించేటప్పుడు కొంచెం వేపాకు అయితే మిక్సీ పట్టి కుంకుడుకాయలో వేసి వాళ్ళకైతే తలస్నానం చేపించేసాను. ఇంక మళ్ళీ వేపాకు ఇలా వదిలేసాను అనుకోండి పాడైపోతుంది కదా, మళ్ళీ నాకు ఎప్పుడో కానీ దొరకదు వేపాకు. సో దాన్ని మిక్సీ పట్టేసుకుని ఒక డబ్బాలో దాచుకున్నాను అనుకో, నెక్స్ట్ టైంకి యూజ్ చేసుకో. ఇందాక ఈ వేపాకులో సగం ఆకు అయితే తీసుకుని పిల్లలకి మిక్సీ అయితే పెట్టేశానండి. ఇంక ఇదే మిక్సీ జార్ మళ్ళీ కడిగేయడం ఎందుకు, ఇది కూడా పౌడర్ చేసేసుకుని ఉంచుకున్నాను అనుకో, ఎప్పుడు తలస్నానం చేస్తే అప్పుడు యూజ్ చేసుకోవచ్చు. ఈ సీజన్లో ఇది ఇంకా లాస్ట్ మ్యాంగో. మా వారైతే ఇందాక సంత నుంచి వచ్చేటప్పుడు అయితే తీసుకున్నారు. సో మ్యాంగో తినాలనిపిస్తుంది, తింటున్నాము.
ఈ సంవత్సరం తిన్నన్ని మామిడికాయలు నేను అసలు ఎప్పుడు తినలేదేమోనండి, అంత ఎక్కువగా తినేసాను. బంగినపల్లి వచ్చినన్ని రోజులు బంగినపల్లి తిన్నాను. ఇక బంగినపల్లి వర్షం పడ్డ తర్వాత పురుగులు మొదలైపోయినాయి అనేసి బంగినపల్లి మానేసామండి. అయ్యో ఇంకా మ్యాంగోస్ తినేది లేదేమో అని అనుకున్నాను, కానీ మా హస్బెండ్ అయితే నీలం కాయలు అనేసి ఇవి తీసుకుని రావడం అయితే మొదలుపెట్టారు. మధ్యలో ఒక 2 సార్లు కలెక్టర్ కాయలని తీసుకొచ్చారండి. తర్వాత మళ్ళీ నీలం కాయలని తీసుకొస్తున్నారు. బంగినపల్లికి మించిన టేస్ట్ ఉందండి నీలం కాయ, ఎంత ఎక్సలెంట్గానో ఉంది. ఇంకైతే ఈరోజు 2 కేజీలు తెచ్చుకున్నామా, 2 కేజీలు తినేసాము. ఈ 2 కేజీలు 1 కేజీ కాయలు నేనే తినేసానేమో నాకు తెలీదు. అసలు మామిడికాయ ఎక్కువ తినడం వల్ల ఏమోనండి పొట్ట మరీ హెవీగా అనిపిస్తుంది. మామిడికాయ వల్ల కూడా మనం వెయిట్ పుట్టాన్ అవుతామంట. చాలా ఎక్కువగా తినేస్తానమాట. అసలు ఏంటంటే మొదలు పెట్టాను అంటే మ్యాంగో ఆపబుద్ధి కాదు. పాపం మా వారు పేరుకి కట్ చేసి ఒక 2 ముక్కలు తింటారేమోనండి. మా షాను తింటే ఒక 2 ముక్కలు తింటుంది. మా మను అసలు ముట్టుకోనే ముట్టుకోదు, దాని ఇష్టం తినాలి అనుకుంటే ఒక ముక్క తింటుంది, లేకపోతే అసలు తినే తినదు. ఇంకా వీళ్ళంతా అవి తినేసారు, ఇంకా మాకు వద్దు అన్న తర్వాత ఇంకెన్ని ముక్కలు మిగిలిపోతే అన్ని ముక్కలు నేనే తింటాను. పేరుకి ఏదో తిన్నట్టు తింటారు వీళ్ళు, నేనైతే అలా కాదనమాట. కడుపు ఖాళీ లేకపోయినా పందిలాగా తినేస్తానండి మ్యాంగో అనేసరికి. మ్యాంగోనే కాదు, సీతాఫలము, సపోటా ఇవి కూడా ఇలాగే ఎక్కువ ఎక్కువ తినేస్తానండి. ఇంక ఇదిగోండి వేపాకు అంతా మిక్సీ పడితే ఇంత తక్కువ పొడి అయితే వచ్చిందండి. ఇంక ఈ తక్కువ పొడిని బయట అలా ఉంచుతాం ఎందుకు అనేసి ఒక డబ్బాలో అయితే పెట్టేసుకుని దీన్ని అయితే ఒక పక్కన స్టోర్ చేసుకున్నాను. పిల్లలకి తలస్నానం చేసేటప్పుడు కుంకుడుకాయలో ఇది వేసేసి అంటేస్తున్నానండి. సో కొంచెము ఆ చేతికి డాండ్రఫ్ ఏమైనా తగ్గుతుందేమో అనేసి, అంటే పిల్లలకి డాండ్రఫ్ లేదు, పేలు స్కూల్లో ఎవరెవరికి ఎక్కించుకుని వచ్చేస్తుందండి షాను, ఆ పేలైనా చచ్చిపోతాయి అనేసి, నాకేమో డాండ్రఫ్ ఉంది కదా డాండ్రఫ్ తగ్గుతుంది అనేసి ఇంక ఇలాగ పొడి అయితే చేసేసుకున్నాను. తర్వాత ఇది అయిపోయిన తర్వాత నేను గిన్నెలు అయితే క్లీన్ చేయలేదండి. అంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అవి వండాను కదా, అప్పటి నుంచి గిన్నెలు క్లీన్ చేయలేదు. సో ఇంకా వాటిని అయితే క్లీన్ చేసుకోవడం స్టార్ట్ చేస్తాను.
ఇవి నిన్న నైట్ చాలా గిన్నెలు తోమానండి.
ఇంకా గిన్నెలు తోమిని అన్నిటిని విఐటి ప్లేసుల్లో వాటిని అయితే సర్దేస్తున్నాను. నాకు గిన్నెలు తోమడం ఏమి ఇబ్బందిగా అనిపించదు, కానీ తోమిన గిన్నెల్ని ఎక్కడ వస్తువులు అక్కడ సర్దడం పెద్ద బాధగా అనిపిస్తుందండి. చాలా పెద్ద పనిలా అనిపిస్తుంది. ఆ సర్దడానికి బతికిచ్చే మరి గిన్నెలు తోమడం పోస్ట్ పోన్ చేసుకుంటూ వచ్చేస్తాను నేను రోజులో. ఇలా ఎవరికైనా అనిపిస్తుందా అన్నది కామెంట్ చేయడం మర్చిపోద్దు. ఇంకా ఇవి నిన్న తోమిన గిన్నెలన్నింటినీ సర్దుకున్నాక ఆ గిన్నెలు అయితే ఇప్పుడు గిన్నెలు ఉన్నాయి కదండి, వాటిని అయితే తోమడం స్టార్ట్ చేస్తాను. ఈరోజు మేము పోచమ్మ గుడి దగ్గర భోజనానికి అయితే వెళ్ళామండి. కరెక్ట్గా వెళ్ళేసరికి వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది. సో ఇంకా ఒక 3 ప్లేట్లు ఫుడ్ అయితే పెట్టించుకుని మేము నలుగురము కలిసి అయితే భోజనం చేసేసాము. అక్కడ మన సబ్స్క్రైబర్స్ కూడా కలిసారనమాట. ఇంకా వర్షంలో అలాగే తడుస్తూ కొంచెం అయితే ఏదో తిన్నామన్న పేరుకి తిన్నాను. నాకు ఏంటంటే గుళ్ళో భోజనాలు చాలా ఇష్టమండి. సో ఖచ్చితంగా ఇంకా మనకి దగ్గరలో ఏమైనా గుడి ఏమైనా ఉంది అనుకుంటే అక్కడ భోజనాలు ఉంటే వెళ్తాను అనమాట నేను షూర్గాని. గిన్నెలన్నీ సర్దేసుకుని ఇంకా ఇప్పుడు వచ్చిన గిన్నెలన్నింటినీ అయితే తోముకోవడం అయితే స్టార్ట్ చేశానండి. ఇంకా మా వారిని నైట్ డిన్నర్లోకి చికెన్ ఏమైనా తెచ్చుకుంటారని అడిగితే చికెన్ ఏమి వద్దులే, కోడిగుడ్లు ములక్కాడ పులుసు కింద వండు అని అడిగారు. పులుసు పెట్టినా ఎగురు పెట్టినా అని కూడా అడిగాను. నాకు పులుసే కావాలి అన్నారు. That climate మొత్తం చల్ల చల్లగా ఇలా ఉంది కదండి, వర్షం పడుతూనే ఉన్నది నిన్నంతని. ఇంకా సరే అయితే పులుసు పెట్టేసి అన్నారు కదా అనేసి వేడివేడిగా అన్నం వండుకుని పులుసు అయితే వేసుకుని తిందాము, ఇప్పుడు ఉన్న చల్లటి క్లైమేట్కి పల్చగా పులుసు పెట్టుకుని తింటే బాగుంటుంది కదా అనేసి ఇంకా బయట నుంచి ఇంకేం కూర తెచ్చుకోలేదండి. నిన్న సండే మార్నింగ్ ఏమో అలా భోజనానికి వెళ్ళాము, అక్కడేమో చికెన్ వేసి పెట్టారనమాట. మరి పోచమ్మ గుడికి ఇలాగా నాన్ వెజ్ తింటారేమో తెలీదు. మా ఇంటి దగ్గర మేము సంక్రాంతి పండుగ ఎంతలా చేసుకుంటామో ఇక్కడైతే మాత్రము ఈ బోనాలు పండుగను అంత బాగా అయితే చేసుకుంటారండి. అసలు నిన్నంతా భలే హడావిడిగా ఉంది, డప్పుల సౌండ్తో మా ఏరియా మొత్తము భలే సందడి సందడిగా ఉందన్నమాట. అలాగే హైదరాబాద్లో వినాయక చవితి కూడా చాలా బాగుంటుందండి. నాకు వినాయక చవితి అయితే భలే నచ్చుతుంది హైదరాబాద్లో. ఎందుకంటే ప్రతి వీధి వీధికి 4-5 ఇళ్ళ తేడాలో ప్రతి వీధి వీధికి పెద్ద పెద్ద వినాయకుడి విగ్రహాల్ని నిలబెడతారు కదండి. అలాగే లైటింగ్స్తో చాలా అందంగా కనిపిస్తుంది హైదరాబాద్ అంతాని. సో నాకు డిన్నర్ అలాగ చేసేసిన తర్వాత లైటింగ్స్ వేసే టైంకి నేను మా వారు పిల్లలు అలా రోడ్ల మీద కలిసి తిరుగుతూ ఉంటామన్నమాట. ఆ డెకరేషను, ఆ వినాయకుల్ని అవి చూసినప్పుడు ఏదో తెలియని హ్యాపీనెస్ అయితే వస్తుంది. పిల్లలు కూడా బాగా ఎంజాయ్ చేస్తారండి. నిన్న కూడా ఈ లైటింగ్లు అవి చూడడానికి అలా నడుచుకుంటూ వెళ్ళి అన్నీ చూసుకుంటూ వచ్చామన్నమాట.
నేను మార్నింగ్ కూరగాయలు అయితే తీసుకొచ్చాను కదండి సంతకెళ్ళి, వాటిని అయితే ఇప్పుడు వచ్చి సర్దిందే లేదు. ఇంకా ఒక ప్లేట్ అయితే తీసుకుని ఈ ఫ్రూట్స్ వీటన్నిటిని అయితే ఇందులో అయితే సర్దుకుంటున్నాను అనమాట. నేను సర్దుతుంటే మా పిల్లలు మేము సర్దుతామమ్మ, నేను సర్దుతాను అనేసి వచ్చేసి వాళ్ళు కూడా సర్దేస్తున్నారు అనమాట. మొత్తము తీసుకొచ్చిన ఈ ఫ్రూట్స్ అన్నిటిని ఒక పళ్ళెంలో అయితే పెట్టుకున్నామండి. చాలా ఫ్రూట్స్ అయితే కొన్నామండి. పపాయ కొన్నాము, యాపిల్ కొన్నాము, దానిమ్మ ఉంది, పిల్లల కోసం స్వీట్ కార్ను, జామ, ఇలాగ చాలా రకాలైతే తీసుకున్నాము. నిన్న మొత్తము మ్యాంగోస్ అయితే కంప్లీట్ చేసేసామండి. 2 దానిమ్మకాయలు తిన్నారు పిల్లలు, 2 యాపిల్స్ తిన్నారు. జామకాయలు కూడా బాగానే కంప్లీట్ అయిపోయినాయి. ఒక 2-3 మిగిలినాయి అంతే. మా ఇంట్లో ఫ్రూట్స్ని చాలా ఇష్టంగా తింటామండి. మనమంట షుగరు తీసుకునేది ఏదైనా షుగర్ క్రేవింగ్స్ వస్తే ఫ్రూట్ ద్వారా షుగర్ తీసుకోవాలంట, కానీ నార్మల్ మనము ఇంట్లో యూజ్ చేసే షుగర్ తీసుకోవడం మంచిది కాదు అంట. మన బాడీకి ఫ్రూట్ షుగర్ సరిపోతుందంటే అండి. మేమైతే ఇంట్లో షుగర్ మా వారు టీకి తప్పించి ఇంకా మేము పెద్దగా అసలు షుగర్ ఏం వాడము. కాకపోతే మా మనుది దేవుడి దగ్గర పెట్టే షుగర్ మొత్తం తినేస్తుందండి. ఇంకా ఈ పిల్ల వినదు మాట. అలాగే అస్తమాను షుగర్ తినాలనిపించినప్పుడల్లా పంచదార వేయమ్మా, నోట్లో కొంచెం పంచదార వేయమ్మా అని అడుగుతుందండి మా మను. ఇంకా మా షాను అయితే ఏమన్నా కొంచెం కూర స్పైసీగా కారంగా ఉందనుకోండి, అప్పుడైతే షుగర్ అయితే తింటుంది అనమాట. ఇంక ఇదిగోండి ఇవన్నీ కూరగాయలు సర్దేసుకున్నాను, ఫ్రిడ్జ్లో కూడా పెట్టేసుకున్నాను. ఇంకా పిల్లలైతే ఇప్పుడు డ్యాన్స్ క్లాస్కి వెళ్తారు. వాళ్ళు డ్యాన్స్ క్లాస్కి వెళ్ళేటప్పుడు కొంచెం పాలు అయితే కలిపేసి వాళ్ళకైతే ఇచ్చేసానండి. వాళ్ళైతే డ్యాన్స్ క్లాస్కి అయితే వెళ్ళిపోయారు. ఇంకా పిల్లలు డ్యాన్స్ క్లాస్కి వెళ్ళి ఇంటికి వచ్చిన తర్వాత అయితే ఇంకా నేను మళ్ళీ వంట పని అయితే స్టార్ట్ చేశాను. టైం అయితే ఇప్పుడు 6:30 అవుతుందండి. నేను చెప్పాను కదా ఈరోజు కోడిగుడ్లు ములక్కాడ పులుసు పెట్టు అన్నారు మా వారు అనేసి. సో కోడిగుడ్లు ములక్కాడ పులుసు కోసం అయితే నేను ఆల్రెడీ కోడిగుడ్లు బాయిల్ చేసుకుని పక్కనైతే పెట్టుకున్నానండి. ఇప్పుడైతే కూర వండుతున్నాను. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని నూనె అయితే వేసుకుని నూనె అయితే వేడెక్కిచ్చేసాను. ఇప్పుడు దీంట్లోకి ఉల్లిపాయ ముక్కలను అయితే వేసుకున్నానండి. నేను ఎప్పుడూ ఇలాగ పులుసులు, బెండకాయ పులుసు అవ్వచ్చు, ములక్కాడ పులుసు అవ్వచ్చు, ఇలాగ పులుసు పెట్టుకునేటప్పుడు ఒక స్పూన్ మెంతులు అయితే వేస్తానండి. మెంతులు వేసినప్పుడు మనకు ఆ పులుసు టేస్ట్ అనేది బాగుంటుంది. బాలింతలు ఉంటారు కదండి, పాలిచ్చే తల్లులకు కూడా మిల్క్ సప్లై అనేది బాగా వస్తుందన్నమాట. ఇక గుడ్డ అయితే వేపిద్దాము అనేసి నేను ఇంకొక మూకుడైతే పెట్టుకుని మూకుట్లో నూనె అయితే వేసుకుని కొంచెం ఉప్పు పసుపు అయితే వేసుకుని దాంట్లోకి కోడిగుడ్లు అయితే వేసుకున్నానండి. వేసుకుని కోడిగుడ్లు అయితే వేగనిస్తున్నాను. మరో పక్కన టమాటాలు కూడా కట్ చేసుకుని ఉల్లిపాయ ముక్కల్లోకి టమాటాలును అలాగే ములక్కాడ ముక్కలను కూడా వేసేసి బాగా మిక్స్ చేసేసి మూత పెట్టేసి కాసేపు అయితే మగ్గనిచ్చాను. ఈ లోపల ఇంకొన్ని కోడిగుడ్లు పెట్టాను కదా, కోడిగుడ్లు అయితే వేగిపోయినాయి. ఈ ములక్కాడలు అక్కడక్కడ మధ్యలో తిప్పుకుంటూ ఉన్నాను. కొద్దిసేపటికి ములక్కాడ అయితే చక్కగా మగ్గిపోయిందనమాట. కోడిగుడ్లు వేగిపోయినాయి కదండి, ఆ స్టవ్ మీద బియ్యం కడిగేసి పెట్టేశాను. రైస్ అయితే రెడీ అవుతుంది. ములక్కాడ మగ్గిపోయిందండి. ఇప్పుడు దీంట్లోకి నేను కారం అయితే వేసుకుంటున్నాను. కారం వేసుకుని ఒకసారి అయితే మిక్స్ చేసేసి కాసేపు నూనెలో అయితే వేగనిచ్చిన తర్వాత దీంట్లోకి కోడిగుడ్లు కూడా వేసేసుకున్నానండి. కోడిగుడ్లు కూడా వేసి కాసేపు అయితే నూనెలో వేగనిచ్చుకుంటున్నాను. ఇప్పుడు దీంట్లోకి చింతపండు రసం వేస్తున్నానండి. నేను డైరెక్ట్గా చింతపండు రసంతోనే ములక్కాడని ఉడికిచ్చేసుకుంటాను, నార్మల్ వాటర్తో కాదనమాట. ఇంక ఇదిగోండి కూర అయితే రెడీ అయిపోయింది. ఇంకా డిన్నర్ అయితే వేడి వేడిగా తిన్నామండి. అసలు కాలుతూ కాలుతూ అలా వేడి వేడిగా తింటుంటే సూపర్ అనిపిస్తుంది అనమాట నాకు. ఇంకా డిన్నర్ అయిపోయిన తర్వాత డిన్నర్ తర్వాత వచ్చిన గిన్నెలన్నింటినీ ఒకసారి అయితే క్లీన్ చేసేసుకుని అప్పుడైతే పప్పు రుబ్బడం అయితే స్టార్ట్ చేశానండి. ఇంకా పప్పు కూడా నలిగిపోయింది. రవ్వ అయితే ఆల్రెడీ కడిగేసుకుని గిన్నెలో వేసుకున్నాను. అదే గిన్నెలోకి నలిగిపోయిన పిండి అంతా తీసేసుకున్నాను అనమాట. తీసుకుని బాగా మిక్స్ చేస్తాను. ఈరోజు ఇడ్లీ పిండి కొంచెము పల్చగా వచ్చేసిందండి. కొంచెము వాటర్ ఎక్కువ వేసేసాను ఏంటో మరి, లేకపోతే రవ్వను గట్టిగా పిండలేకపోయానో తెలియదు, కానీ కొంచెం జోరుగా అనిపించింది అనమాట. ఇంకా ఇలా ఈ గిన్నెలో ఉంచితే పొంగిపోద్ది కదండి. సో ఫ్రిడ్జ్లో పెట్టుకోవాల్సింది అయితే తీసి ఒక గిన్నెలోకి అయితే వేసుకుంటున్నాను. స్టీల్ గిన్నెలోకి కొంచెం ఎక్కువగానే అయ్యిందండి. సో అందుకని ఏం చేశానంటే ఒక స్టీల్ గిన్నె ఒక స్టీల్ బాక్స్ అయితే తీసుకున్నానండి. సో ఇది ఇంక నేను ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసేసుకుంటానండి. రేపటికి కావాల్సింది మాత్రము ఇప్పుడు పిండి అంతా కలిపాను కదండి, ఆ గిన్నెలో అయితే కొంచెం ఉంచుకుని మిగతాది అవసరం లేని అయితే ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకున్నాను. ఇంకా తర్వాత ఇమీడియట్గా తోమాల్సినవి గ్రైండర్ అవి ఉన్నాయండి, వాటిని అయితే తోముకోవడం స్టార్ట్ చేశాను. ఇంకా వాటిని తోమేసుకుని కడిగేసుకుని బయట అయితే పెట్టుకుంటున్నాను, గాలి కారుతుంది అనేసి. కానీ అస్తమాను వర్షం వచ్చేసి మాకు బాల్కనీలు బాగా తడిచిపోతున్నాయండి. నేను డోర్ మేట్స్ ఎప్పటి నుంచో ఉతకాలి అనుకుంటున్నాను, ఎందుకంటే అవి తడిచిపోతున్నాయి. తర్వాత ఏమో మా మంతల్లండి ఈ చల్లదనానికి ఒక 2 డేస్ మంచం మీద, అంటే మంచం మీద పడుకోవట్లేదులే మేము, కింద పడుకుంటున్నాం కదా, బొంతల మీద టాయిలెట్లు పోసేసింది అనమాట. వరుసగా 2 డేస్ దానికి చల్లదనానికి నైట్ నిద్రలో తెలియట్లేదేమోని వరుసగా 2 రోజులు వేసేసిందండి టాయిలెట్. ఇప్పుడు ఆ బొంతలు ఉతకాలి, కాకపోతే ప్రాపర్గా ఎండ రావట్లేదు. అదే ఆలోచిస్తున్నాను అనమాట, ఎప్పుడు ఉతుకుదామా అనేసి చూస్తున్నాను. ఇంకా ఇంట్లో పని అయితే కంప్లీట్ అయిపోయిందండి. పప్పు రుబ్బిన తర్వాత ఈ గ్రైండరు ఇవన్నీ కూడా క్లీన్ చేసేసుకుని గ్యాస్ స్టవ్ని ప్లాట్ఫామ్ని కూడా ఒకసారి అయితే క్లీన్ చేసేసుకున్నాను. ఇంక ఇదిగోండి రేపైతే పప్పు వండుదాం అనుకుంటున్నానని చెప్పాను కదా, సో అందుకోసము కందిపప్పు అయితే నీట్గా కడుక్కుని వాష్ చేసుకుంటున్నాను అనమాట. వాష్ చేసేసిన తర్వాత దీంట్లోకి డ్రింకింగ్ వాటర్ అయితే వేసేసి సోక్ చేసేస్తున్నానండి. ఇలా ఓవర్ నైట్ సోక్ చేస్తే మార్నింగ్ ఒక్క విజిల్ వేసేసరికి పప్పు అయితే ఉడికిపోతుంది. ఇంకా వంటగది ఒకసారి క్లీన్ చేసేసుకున్నాను అనుకోండి, మార్నింగే మళ్ళీ వంటగదిలోకి వచ్చి పని చేసుకున్నప్పుడు నీట్గా ఉంటుంది కదండి. అందుకనేసి ఒకసారి వంటగది మొత్తాన్ని క్లీన్ చేసేసుకుని చెత్త మొత్తాన్ని ఎత్తేసుకున్నాను. అంతేనండి, ఇంట్లో పనులన్నీ అయ్యేసరికి నాకైతే నిజంగా కాళ్ళు లాగినట్టు అనిపించినాయి అనమాట. పనులన్నీ అయితే పూర్తి చేసేసాను. ఇంకా పిల్లల్ని తీసుకుని ఇప్పుడు బయటికి వెళ్తాము లైటింగ్స్ చూడడానికి.
టైం అయితే 9:40 అయ్యిందండి. ఇంట్లో పనులన్నీ కంప్లీట్ అయిపోయినాయి. ఇంకైతే మాత్రము లాస్ట్గా మిగిలిన పని మెంతికూర అయితే శుభ్రం చేసుకోవాలి. రేపు మార్నింగ్ కందిపప్పు అయితే వండుతాం అనుకుంటున్నాను, పప్పు మెంతికూర. పప్పు అయితే నానబెట్టేశానండి, మెంతికూర శుభ్రం చేసుకోలేకపోయాను. ఇంకా టైం అయితే 9:40 అవుతుందండి. ఇక్కడ బోనాలు జరుగుతుందని చెప్పాను కదా, సో బాగా లైటింగ్ అంతా పెట్టారనమాట. మా షాను మన బోనాలు చూడడానికి వెళ్దాము వెళ్దాం అంటుంది. ఫస్ట్ అక్కడికి వెళ్ళి అవన్నీ చూసుకున్న తర్వాత మళ్ళీ ఇంటికి వచ్చాక శుభ్రం చేసుకుని పడుకోవాలి. ఆల్రెడీ మా వారైతే పక్కన కూడా వేసేసారండి. ఇంకా బయటికి వెళ్ళి ఒక 10 మినిట్స్ తిరిగేసి ఇంటికి వచ్చాక శుభ్రం చేసుకుని పడుకుంటాను. ఈ వ్లాగ్ అయితే ఇక్కడ ఎండ్ చేస్తున్నానండి. వీడియో నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. అదండి, హాయ్ బాబాయ్. మమ్మల్ని తల్లి ముద్దు వచ్చేస్తుంది కదండి మళ్ళీ ఈ మధ్యలో మన తల్లి. హాయ్ బాబాయ్. చూసారా, అలా అన్నామనుకో గొంతులేసేస్తుంది. Bye bye.
Bye bye sweet dreams.
ఇంకేలా చెప్పు, ఇలా చెప్పు, చెప్పు.
Bye bye sweet dreams.
Bye bye.
చూడు,
Shanu అయితే ఫ్యామిలీ ట్రీ చేసింది.
Grandfather, grandmother, father, mother, sister, myself.
బాగుంది, చాలా నీట్గా చేసావు తల్లి.
బాగుందా? ఇప్పుడు ఇది చూడు, ఇది కూడా చూడు. ఇదిగో క్రాస్వర్డ్ పజిల్.
బాగా చేసామ్మా.
ఇంకా ఇక్కడేమో ఇది క్రాస్వర్డ్ పజిల్.
ఫ్యామిలీ మీ నాన్న చిన్నప్పుడు ఫోటో పెట్టి వింటే
మరి దాని ఫొటోస్ లేవు,
డాడీది. ఇది ఎప్పుడు ఫోటో సిల్వర్? ఇది ఎంబీఏలోదా? ఎలా ఉన్నాడు, ఎలా ఉన్నాడో చూడు.
నాన్న ఫొటోస్ లేవు.
రిషిలా ఉంటాడు కదా, రిషి అన్నయ్య.
అవును, నా ఇంకా ఫొటోస్ దొరికినాయి ఏమో అని చూస్తే రుషాన్నే ఫొటోస్ ఇవన్నీ అనుకుని పెట్టేసాను నేను. ఇదొక్కటే ఉంది ఫోటో, ఇదొక్కటే అతికిచ్చేసాను.
సరే అయితే వెళ్దామా గుడి దగ్గరికి?
వెళ్దాం.
బాయ్ చెప్పండి, తగ్గిపోద్ది.
అమ్మా, నేను ఒక క్వశ్చన్ అడుగుతాను నిన్ను. Green or purple small juicy fruit, answer చెప్పాలి.
ఎందుకు చెప్పేసావు? మన సబ్స్క్రైబర్ చెప్తారు కదా, నువ్వు చెప్పకు చిన్ను, మన సబ్స్క్రైబర్ చెప్తారు.
సరే, ఇంకొకటి అడుగుతాను. Green round fruit with many hard seeds.
Answer తెలిస్తే కామెంట్ చేయండి.
చెప్పను, అది జామకాయ మీకు తెలుసు.
బాయ్ బాయ్ చెప్పు చాను. Bye bye.
Bye bye.
Bye bye Chinnu, good night.
Good night for everyone. We will sleep now.